పట్టణ ప్రాంత రణగుణ ధ్వనులకు, రోజువారీ జీవితంలో ఉంటున్న ఒత్తిడికి టెంపరరీగా గుడ్ బై చెప్పి ఆహ్లాదకరంగా మనసుకు ప్రశాంతతను ఇచ్చే ప్రదేశంలో గడపాలనుకునే వారి మొట్టమొదటి ఎంపిక ఆకాశాన్ని తాకే ఎత్తులో ఉన్న గుడిసె హిల్స్. ఈ చల్లటి శీతాకాలంలో ఫ్రెండ్స్ తో అయినా, ఫ్యామిలీతో అయినా, సోలోగా అయినా గుడిసె హిల్స్ కి వచ్చే ఎవరైనా ఎంచుకునేది సత్య రూమ్స్ మాత్రమే. మేము ప్రొవైడ్ చేయు సర్వీసెస్: ప్రప్రథమంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూమ్స్. గుడిసె హిల్స్ పై ప్రకృతి ఒడిలో ఉండాలనుకునే వారికి అవుట్డోర్ లో గుడిసె, camping tents, camp fire provide చేస్తాం. అత్యంత సెక్యూర్డ్ గా ఉండే టెంట్స్ అందించడం మా ప్రత్యేకత. మారేడుమిల్లికి గుడిసె హిల్స్ మచ్చుతునకైతే గుడిసె హిల్స్ అంటే గుర్తొచ్చేది సత్య రూమ్స్. ఇవే కాక కస్టమైజ్డ్ గా ఫుడ్ మరియు వెహికల్ సర్వీసెస్ కూడా అందించబడును. ఇంకా సత్య రూమ్స్ వారి దగ్గర మీరు కోరిన ప్రదేశానికి ట్రావెల్స్ కూడా అందుబాటులో ఉంటుంది. మరిన్ని వివరాలకై సంప్రదించండి Satya rooms, AC and non AC, Bhadrachalam road, Maredumilli. Contact 9493626236, 8759222333, 9441328508.